రాజానగరం నియోజకవర్గంలోని సీతానగరం మండలం రఘుదేవపురం గ్రామంలో 8 కోట్ల రూపాయలతో నిర్మించనున్న కమ్యూనిటీ హెల్త్ సెంటర్ భవన శంకుస్థాపన, సీతానగరం హై స్కూల్ ప్రాంగణంలో 2 కోట్ల 45 లక్షల రూపాయలతో నిర్మించిన క్రీడా వికాస కేంద్రం ప్రారంభోత్సవం ఘనంగా జరిగాయి. ముందుగా సీతానగరం మండలం బొబ్బిల్లంక గ్రామం నుంచి సుమారు 4000 మంది బైకులతో యువత భారీ ర్యాలీగా సీతానగరం సభ ప్రాంగణానికి చేరుకున్నారు. రాజానగరం ఎమ్మెల్యే జక్కంపూడి రాజా అధ్యక్షతన జరిగిన సభలో ముఖ్య అతిథులుగా విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని నాని, మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, టేబుల్ టెన్నిస్ క్రీడాకారిణి నైనా జైస్వాల్, పార్లమెంట్ అభ్యర్థి గూడూరు శ్రీనివాస్, జక్కంపూడి విజయలక్ష్మి, జక్కంపూడి గణేష్ తదితరులు పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ నాయకుల చుట్టూ, ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం కూడా లేకుండా అర్హులందరికీ పథకాలు అందించిన ఘనత జగనన్నకే దక్కుతుందన్నారు. అందుకే జగన్ని మరోసారి సీఎంగా చేయాలన్నారు. పొరపాటున తేడా వస్తే మళ్లీ నాయకుల చుట్టూ, ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన దుస్థితి ఏర్పడుతుందన్న విషయం మరిచిపోరాదని హెచ్చరించారు. చంద్రబాబు ఎలాగో ఓడిపోతారని, అందుకే పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకుంటున్నారని, అయినా సరే ఓడిపోవడం ఖాయమన్నారు. చంద్రబాబు ఓడిపోయాక పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకోవడం వల్లే ఓడిపోయానని చెప్పడానికి ఏమాత్రం వెనుకాడబోనని ఎద్దేవా చేశారు. ఇక్కడ జక్కంపూడి రాజా మరోసారి గెలవటం, అక్కడ సీఎంగా జగన్ మరోసారి ప్రమాణ స్వీకారం తీసుకోవడం ఖాయమని, గెలుపు ద్వారా వైసీపీ సత్తా మరోసారి రుజువు కాబోతోందని ధీమా వ్యక్తం చేశారు.
ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు మా అందరికీ కానీ ఎంపీలు లేకపోతే ఇంకో పదవులు ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ వీళ్ళందరూ ఎదిగితేనే నిజమైన రాజ్యాంగ స్ఫూర్తి ఉంటుందని ఆలోచన చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. అలా కాదు, మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయం, మేము మళ్ళీ పొరపాటు చేస్తాం, మేము మళ్ళీ కూడా మాకు పెన్షన్లు కావాలంటే స్కూల్ దగ్గర వేచి ఉంటాం, మాకు పథకాలు కావాలంటే నాయకుల చుట్టూ ఆఫీసర్ల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి కావాలని మీరు అందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. జగనన్నని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. మా బిడ్డ, మా అన్న, మా తమ్ముడు జగనన్న నేరుగా వాలంటీర్ని పంపించాడు, మా ఇంటికి నేరుగా ఇచ్చాడని తలెత్తుకొని ఆత్మగౌరవాన్ని ఈరోజు రాష్ట్రంలో ప్రతి పేదవాడికి పెంచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అలా కాకుండా వాలంటీర్ని తీసివేసి పెన్షన్ అయితే మళ్ళీ 10 గంటలకు 2 గంటలు, దాదాపు 10 గంటలు 12 గంటల పాటు ఏ స్కూల్కి వెళ్ళి వేచి ఉండి ఈ రోజు ఇస్తారా, రేపు ఇస్తారా, ఎల్లుండి ఇస్తారా అని పెన్షన్ కాపుకోవాల్సిన అవసరం ఆ ప్రభుత్వం, రేపు రాబోయే ప్రభుత్వం, వాళ్ళు అనుకుంటున్న ప్రభుత్వం కావాలని అడుగుతా ఉన్నా. కాబట్టి ఆలోచన చేయండి అమ్మా మీరు అందరూ కూడా, ఇక్కడున్న అందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని రేపు 2024లో ఇక్కడున్న బడుగు బలహీన వర్గాలందరూ కూడా చేయి పట్టుకొని తీసుకొని వెళ్లాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఈరోజు
మనకి పాఠశాలను బాగు చేశారు, విద్యకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చారు. విద్యాదీవెన, వసతిదీవెన, అమ్మఒడి ఇవన్నీ కూడా విద్యను ప్రోత్సహించి మీ కుటుంబంలో ఒకరు చదువుకుంటే మీ కుటుంబ స్థితిగతులు మారతాయి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచనతో, పిల్లలకి ఓట్లుండవు కదా, అంత పెద్ద ఎత్తున పిల్లలకి ఎందుకు ఖర్చు పెట్టారు మీరు ఒకసారి ఆలోచించాలి. అదేవిధంగా ఎంత ఐశ్వర్యం ఉన్నా కూడా ఆరోగ్యం లేకపోతే మీకు ఏమీ లేనట్టే అని చెప్పి మీకు ఇంటి వద్దే వైద్య సేవలు అందించారు. బీపీ, షుగరు, రక్తహీనత ఇవన్నీ ఇంటి దగ్గరే టెస్ట్ చేసి మందులు ఇచ్చారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీని 25 లక్షలకు పెంచి కార్పొరేట్ వైద్యాన్ని మీ ముందుకు తెప్పించారు, అవునా కదా? మీరు ప్రజా జీవితానికి అంకితమైన జక్కంపూడి రామ్మోహన్ రావు గారి ఫ్యామిలీలోని వ్యక్తులు శ్రీ రాజా, రాజశ్రీ గారు, గణేష్, విజయలక్ష్మి గారు. మీరు ఒక్క ఓటేస్తే నలుగురు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు, వారితో పాటు నేను కూడా సిద్ధం అని చెప్పి మీకు మనవి చేస్తున్నా.
ఈవేళ మన నియోజకవర్గంలో ఒక పక్కన ఆరోగ్యానికి ఏదైతే ముఖ్యమంత్రి గారు పెద్దపీట వేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అనేక సంస్కరణలు వైద్య రంగంలో తీసుకొస్తా ఉన్నారు. ఈవేళ మన నియోజకవర్గంలో కొత్తగా ఒక సిహెచ్సిని శంకుస్థాపన చేసుకోవడం, మరి దానితో పాటుగా ప్రజల యొక్క ఆరోగ్యం బాగుండాలి అని అంటే వాళ్ళు మానసికంగా శారీరకంగా కూడా ఖచ్చితంగా దృఢంగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. దృఢంగా ఉండాలి అని అంటే క్రీడలని కూడా మన రోజువారీ జీవితాలలో భాగం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈవేళ అందుగురించే ఒక పక్కన రాష్ట్ర స్థాయిలో జగనన్న ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ఒక కార్యక్రమానికి శ్రీకారం చుడితే, ఈవేళ మన నియోజకవర్గంలో తమ్ముడు గణేష్ గడిచినటువంటి సంవత్సరం నుంచి ఖేలో రాజానగరం అనేటువంటి కార్యక్రమం ద్వారా ఒక పక్కన గ్రామీణ క్రీడాకారుల యొక్క ప్రతిభని కనపరిచేదానికి ఒక వేదికని ఏర్పాటు చేయడమే కాకుండా ఒక స్టాండర్డ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కూడా డెవలప్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈవేళ సీతానగరం మండలంలో ఇప్పుడే కొత్తగా మనం ఒక క్రీడా వికాస కేంద్రాన్ని ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది.